ధర్మపురి తెలంగాణలోని ఒక ప్రముఖ పుణ్యక్షేత్రము. శ్రీ లక్ష్మీనరసింహుడు యోగ నరసింహుడుగా, ఉగ్ర నరసింహుడుగా రెండు అవతారాల్లో ఇక్కడ కొలువై ఉన్నాడు. ఉత్తర తెలంగాణలోని కరీంనగర్ జిల్లాకు ఉత్తరాన అరవై ఐదు కిలోమీటర్ దూరంలో, జగిత్యాలకు ఇరవై ఏడు కిలోమీటర్ దూరంలో గోదావరి నది తీరాన ఈ క్షేత్రరాజ్యం ఉన్నది. ఇక్కడ గోదావరి నది దక్షిణ వాహినిగా ప్రవహించుతూ తన పవిత్రతను చాటుకొనుచున్నది. ఎంతో ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలు, చారిత్ర కలిగిన ఈ క్షేత్రము ప్రాచీన కాలం నుంచి వైదిక విద్యలకు, జ్యోతిష్య శాస్త్రానికి ప్రముఖ స్థలంగా చెప్పవచ్చు. నేటికి సాంప్రదాయ వేద విద్యలకు కొలువై ఉన్నది. ఈ క్షే ఈ పుణ్యక్షేత్రంలో ప్రధాన దైవమైన నరసింహునికి క్షేత్రపాలకుడు ఆంజనేయుడు ఆంజనేయ స్వామి అష్టదిగ్బంధన చేసి ఉంటాడు. ఆంజనేయ స్వామి మూల విరాట్ను అష్టదిగ్బంధనం చేస్తూ ఎనిమిది వైపులా ఎనిమిది ఆంజనేయ విగ్రహాలను మనం చూడవచ్చు. ఇటువంటి నిర్మాణం మనకి ఏ పుణ్యక్షేత్రంలో కూడా కనిపించదు. ఈ క్షేత్రాన్ని సందర్శించడం వల్ల భూత, ప్రేత, పిశాచుల బారిన పడకుండా ఉండవచ్చని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఈ ఈ క్షేత్రం ఈ ఈ ధర్మపురి క్షేత్రంలో పితృకర్మలకు, కుజదోష నివారణలకు ప్రసిద్ధము. కుజదోషమున్న వారు ఈ క్షేత్రమందు స్వామివారికి కళ్యాణం చేయించిన వారు కుజదోష నివారణ జరిగి శీఘ్రంగా వివాహం అవడం ఇక్కడ క్షేత్ర మహత్యము. సాధారణంగా కుజదోషం అంటే వివాహానికి ముందే దానికి సంబంధించిన పరిహార క్రియలు చేసుకోవడము చేస్తుంటారు. కొన్నిసార్లు కుజదోషం ఉన్నట్లు తెలియక వివాహం చేసుకోవడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో వివాహానంతరం వైవాహిక జీవిత సమస్యల పాలవడం వద్దు. ధర్మపురి క్షేత్రం వివాహానంతరం కుజదోషం కారణంగా వచ్చే సమస్యలకు మంచి పరిహారము. ఈ క్షేత్ర సందర్శనకు సుదూర ప్రాంతాల నుంచి కూడా వేలాది మంది భక్తులు నిత్యం వస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో అరుదుగా కనిపించే బ్రహ్మదేవుడికి, దాదాపు కనిపించని యమధర్మరాజుకు కూడా ఉపాలయాలు ఉన్నాయి. ధర్మపురి పుణ్యక్షేత్ర తీర్థాలలో పుణ్యస్నానాలు చేయడానికి భక్తులు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పూర్వం ధర్మవర్మ అనే మహారాజు ఈ ధర్మపురి క్షేత్రంలో నరసింహుని గురించి తపస్సు చేస్తాడు. రాజు తపస్సుకు మెచ్చిన లక్ష్మీనరసింహుడు ఆ ధర్మవర్మ కోరిక మేరకే లక్ష్మీ సమేతుడై యోగ నరసింహుడి రూపంలో ఈ ధర్మపురిలో కొలువై ఉన్నాడు. ఈ ధర్మపురి పుణ్యక్షేత్రానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. శ్రీరామ శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో ఈ ధర్మపురి పుణ్యక్షేత్రాన్ని సందర్శించాడని చెప్తుంటారు. శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగాన్ని కూడా మనము చూడవచ్చు. రాముడు ప్రతిష్ఠించిన లింగం కాబట్టి ధర్మపురిలోని శివుడిని రామలింగేశ్వరుడుగా కొలుస్తాము. ఇది దీంతో ఈ ధర్మపురి హరిహర క్షేత్రంగా విరజిల్లుతుంది. బ్రహ్మదేవుడు ఇక్కడ తన బ్రహ్మదండముతో భూమిని తవ్వి ఒక గుండాన్ని ఏర్పరుస్తాడు. త్రిమూర్తుల క్షేత్రం కాబట్టి అటుపై అందులో స్నానం చేసి నరసింహుణ్ణి దర్శించుకొని ఆయన్ని ఆరాధిస్తుంటారు. అటుపై ఇక్కడ కొలువై ఉండి పోతాడు. అందువల్ల ఇక్కడ బ్రహ్మ ఉపాలయాన్ని కూడా చూడవచ్చు. అందువల్ల దీన్ని త్రిమూర్తుల క్షేత్రం అని కూడా అంటారు. యమధర్మరాజు రోజు పాపులను చూసి చూసి వారికి శిక్షలు వేసి యమధర్మరాజు కూడా పాపం అంటుకుంటుంది. దీంతో విసుగు చెందిన యమధర్మరాజు నారదుడు సూచన మేరకే ఇక్కడ గోదావరి నదిలో స్నానం చేసి నరసింహుణ్ణి పూజిస్తాడు.
దీంతో యమధర్మరాజుకు దర్శన భాగ్యం కల్పించి నరసింహుడు ఇకపై ఎటువంటి పాపాత్ముని నువ్వు శిక్షించినా నీకు ఎటువంటి పాపం అంటుకోదని వరమిస్తాడు. అంతేకాకుండా తన క్షేత్రంలో యమధర్మరాజుకు కూడా స్నానం కల్పిస్తాడు. అపమృత్యు దోషము. అందువల్లే ఈ ధర్మపురి క్షేత్రంలో మనం యమధర్మరాజు ఉపాలయాన్ని కూడా చూడవచ్చు. ఇక యముడి ఉపాలయం దగ్గరగా ఉన్న గండదీపంలో నూనె సమర్పించిన వారికి అపమృత్యు దోషం ఉండదని, మృత్యుభయం ఉండదని ప్రతిది. యమధర్మరాజు స్నానం చేసిన ప్రదేశానికి యమకుండం అని పేరు. యమధర్మరాజు ఆలయంలో ధర్మపురి యమధర్మరాజు విగ్రహ రూపంలో దర్ దర్శనమిస్తాడు. ఇక తన ప్రతి వ్రతాన్ని నిరూపించుకోవడం కోసం మూడు పిడికిళ్ళ ఇసుకతో సత్యవతి అనే మహిళ నిర్మించిన ఇసుక స్తంభం కూడా మనం చూడవచ్చు. వందల ఏళ్ల నాటికి ఇటుక ఇసుక స్తంభము ఇసుక స్తంభము ఇది వందల ఏళ్ల పూర్వం నాటిదని చెప్తారు. ఆ సత్యవతి స్నానం చేసిన కుండని సత్యవతి కుండగా చెబుతారు. దంపతులు సరి సరిగంగా స్నానాలు చేసి నరసింహుని దర్శిస్తే అత్యంత ఫలప్రదమని స్థానికుల నమ్మకము. భూషణ వికాస ధర్మపురి నివాస దృష్ట సంహర నరసింహ దురిత దూర అనే మకుటంతో శతకం ఉంటుంది. యమపురిని తప్పించే ధర్మపురి అని అంటారు. ప పవిత్ర గోదావరి తీర తీరాన నరసింహుడు కొలువైన క్షేత్రం ధర్మపురి. ఇక్కడ గోదావరి నది దక్షిణవాహిగా ప్రవహిస్తూ పవిత్రతను చాటుకుంటుంది. కొబ్బరి బెల్లగివిగో నరసయ్య, కోటి దండాలయ్యా నరసయ్య, నీ క్షేత్రానికి వస్తున్నామయ్యా నరసయ్య అంటూ ప్రతినిత్యం భక్తకోటి ధర్మపురిని సందర్శిస్తుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువైన త్రిమూర్తి క్షేత్రంగా విరజిల్లుతుంది ధర్మపురి. యమధర్మరాజు ఆలయము కూడా ఉన్నది. అందుకే ధర్మపురికి వచ్చిన వారికి యమపురి ఉండదని నానుడి ప్రచారంలో ఉన్నది. ధర్మపురిలో నరసింహస్వామి యోగానందమూర్తిగా కనిపిస్తాడు. మూల విరాటు సాలగ్రామ శిలతో తయారు కావడం విశేషము. ఈ క్షేత్ర మహత్ ఈ క్షేత్రంలో పితృకర్మలకు, కుజదోషంకు ప్రసిద్ధి. స్వామివారి కళ్యాణం జరిపిస్తే వివాహం త్వరగా జరుగుతున్నదని ఇక్కడ భక్తులు ప్రగాఢ విశ్వాసంగా నమ్ముతారు.